హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు కెక్కర్లోస్ all in one YouTube channel. ఎట్లున్నారు? బాగున్నారా? నేను మీ సునీత. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీ చికెన్ బిర్యానీ తయారీ విధానం నా స్టైల్లో చూసేద్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా గిన్నె తీసుకొని అందులో చికెన్ వేసుకొని కారం, ఉప్పు, పసుపు, అల్లం పేస్టు, బిర్యానీ మసాలా, కొత్తిమీర, నిమ్మరసం, పెరుగు వేసుకొని చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఎంత మ్యాగ్నేట్ చేసుకుంటే బిర్యానీ అంత టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ అలాగే బాస్మతి రైస్ని కడుక్కొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని సాజీరా, చెక్క, ఇలాచి, లవంగా, బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అల్లం పేస్టు, టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే ఆయిల్ వేసి చక్కగా మరగనివ్వాలి. అలా మరుగుతున్న వాటర్లోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. వేసుకొని ఉడికించుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడకగానే నీళ్ళు లేకుండా చక్కగా రైస్ని సపరేట్ చేసుకోవాలి, నేను చూపిస్తున్న విధంగా. ఇలా సపరేట్ చేసుకొని పెట్టుకున్నాక అదే గిన్నెలోకి కాసంత ఆయిల్ వేసుకొని ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకొని ఈ తీసి పెట్టుకున్న సెవెంటీ పర్సెంట్ ఉడికించి పెట్టుకున్న రైస్ని అందులో లేయర్స్ లేయర్స్గా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ పైన ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, మనకి ఇష్టమైతే ఫుడ్ కలరు, అలాగే ఒక స్పూను నెయ్యి వేసుకొని చక్కగా మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఏదైనా బరువు పెట్టుకొని ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ సిమ్లో ఉడికించుకోవాలి. అంతే, tasty and yummy chicken biryani ready. Video నచ్చితే please like, share and subscribe my channel.